అయ్యో
హే, ఏమవుతుంది? ఆ రూమ్లో దయ్యం ఉంటుంది. ప్రతిరోజు చూస్తూనే ఉన్నాను, బోర్ కొడుతోంది.
ఏ పోరా.
ఏయ్ ఏంటి నువ్వు మెంటల్?
ఏమన్నావు? మెంటలా? నాకు మెంటలా?
ఏయ్ అరే
పెద్ద సాడిస్టురా నువ్వు. కరెక్ట్గా ఎండ్లోకి వచ్చి మార్చేసావు. ఆ టీవీ నుంచి ప్రేతాత్మ వచ్చి నిన్ను చంపేస్తుందా?
ఏయ్ అను, అరే మన ఇల్లా ఇది?
పిరికి పందా నిన్ను.
ఏదో దయ్యాల మీద రీసెర్చ్ చేస్తున్నట్టు దయ్యాల ప్రోగ్రామ్స్, దయ్యాల పుస్తకాలు, దయ్యాల డివిడీలు. ఒక్కోసారి నిన్ను దయ్యాన్ని లవ్ చేస్తున్నానేమో అనిపిస్తోంది.
దెయ్యం అంట దెయ్యం. నేను నీతో 100 సార్లు చెప్పాను, ఇదంతా నేను టైంపాస్ కాదు, నా నోవెల్ కోసం చేస్తున్నాను అని.
ఈ సోదొకటి చెప్తూ ఉంటావు. నువ్వు రాసిన ఒక పెద్ద నవల, దానికి మళ్ళీ ఇంత పెద్ద బిల్డప్పా?
ఏదో ఒక రోజు నా నావెల్ పబ్లిష్ అయ్యి ఊరంతా పొగడ్తలతో ముంచెత్తుతుంది, ఇంక్లూడింగ్ ఆ దెయ్యం.
సీరియస్గా మాట్లాడుతున్నా, ఇప్పటివరకు టీవీలో చూసామే, అదంతా నిజమంటావా?
మరి నిజం కాదంటావా?
జోకేమైనా చేస్తుందంటావా?
జ్యూస్
వద్దు, నువ్వు చెప్పేది నమ్మొచ్చా? నిజంగా ఓ దయ్యం అలా మన కళ్ళ ముందుకొచ్చి మాట్లాడుతుందా?
మాట్లాడుతుంది.
ఏంటి మాట్లాడుతుందా?
ఎస్, లాస్ట్ ఇయర్ నా హాస్టల్ మేట్ దీప అని ఒక అమ్మాయి ఉండేది.
ఎక్కడా?
24 అవర్స్ మాట్లాడుతూనే ఉండేది. ఓ రోజు తెల్లవారుజామున 4 గంటల వరకు మేమిద్దరం మాట్లాడుకుంటూ కూర్చున్నాం. ఆ తర్వాత నేను నా రూమ్కి వచ్చేసాను. తెల్లారు లేచి చూస్తే తను ప్రాణాలతో లేదు. సూసైడ్. ఊరేసుకుని చచ్చిన వాళ్ళని ఎప్పుడైనా చూసావా? హా? నాలుక ఇంతవరకు వేలాడుతుంది. అప్పట్నుంచి నాకు రాత్రి నిద్రే ఉండేది కాదు. నాకు సడన్గా తన గొంతు వినిపించేది. తను నా పక్కనే ఉన్నట్టు, తను నన్ను ముట్టుకుంటున్నట్టు, ఎప్పుడూ ఎవరో రూంలో ఉన్నట్టు నాకు అనిపించేది. ఓ రోజు రాత్రి మెలకువచ్చి చూస్తే తనే నా బెడ్ పైన, నా కాళ్ళ దగ్గర భయంకరమైన ముఖంతో కన్నార్పకుండా నన్నే చూస్తుంది. నాతో ఏదో మాట్లాడుతుంది. టక్కన లైట్ వేసి చూసేసరికి ఎవరూ లేరు. ఏ నువ్వేం భయపడట్లే కదా? ఎరా,
లేదు లేదు, నువ్వు చెప్పు.
మా హాస్టల్లో కొన్ని రోజులు అందరూ దీని గురించే చర్చ. ఆ తర్వాత నేను ఆ హాస్టల్లో ఉండలేక రూమ్స్ ఎన్నో మార్చి మార్చి లాస్ట్కి ఇక్కడికి వచ్చేసాను.
ఆ అమ్మాయిని తర్వాత మళ్ళీ చూసావా? తర్వాత నీకెక్కడన్నా కనిపించిందా?
చూసానుగా. ఆ తర్వాత బాగా అలవాటైపోయింది. భయం పోయి ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా ఉంది. నీకు తెలుసా, నేను ఒకసారి తనతో మాట్లాడాలని ట్రై చేశాను, కానీ తన నుంచి ఏ రెస్పాన్స్ లేదు. ఇప్పుడు కూడా తను ఈ రూమ్లోనే ఉండొచ్చు. సరిగ్గా చూస్తే మనం మాట్లాడేవన్నీ మన పక్కనే ఉండి వింటూ ఉండొచ్చు. ఏమంటావు?
Time up. Actually మనకు బాగా క్లోజ్గా ఉండే వాళ్ళకి ఏదన్నా జరిగితే మనకు ఇలాంటి ఆలోచనలే వస్తాయి. అనవసరంగా ఇవన్నీ తలకెక్కించుకోకు, time waste.
Hello, it's not time pass, okay? They do exist. హైదరాబాద్లో సంవత్సరానికి 100కు పైగా సూసైడ్లు చేసుకుంటున్నారు తెలుసా? ఎంతమంది యాక్సిడెంట్లో చనిపోవట్లేదు? వాళ్ళంతా ఏమైనట్టు? ఇప్పటికీ మన హైదరాబాద్లో ఓ పాడుబడ్డ బంగ్లాలో ప్రేతాత్మలున్నాయని ఇదే ప్రోగ్రాంలో చూపించారు. చూడలేదా?
చూడలేదు.
3 సంవత్సరాల క్రితం అదే బంగ్లాలో ఇద్దరు పోలీసులు కూడా చనిపోయారు. ఆ కేసు ఇంకా మిస్టరీగానే ఉంది.
ఆ బంగ్లా ఏ ఏరియాలో ఉంది?
ఎందుకు అటుపక్క వెళ్ళినప్పుడల్లా చూసి భయపడ్డానుకా?
ఇప్పటికేమన్నా తక్కువ భయపెట్టావా?
ఏయ్, వింటేనే నువ్వింత భయపడుతున్నావు, ఇక చూసావంటే నీ పని అంతే.
ఇలాంటి విషయాలు డైరెక్ట్గా చూడ్డం కంటే నా డార్లింగ్ నోట్ నుంచి ముద్దు ముద్దుగా వింటుంటే అప్పుడొస్తుంది సరైన మజా. అవును, అసలు ఈ దెయ్యాలు భూతాలు పిశాచాలు నిజంగా ఉన్నాయంటావా?
ఎవరికైనా ఇలాంటి మూమెంట్ వస్తుంది. అపనమ్మకం నమ్మకంగా మారే మూమెంట్. ఇప్పుడు నువ్వు అదే స్టేజ్లో ఉన్నావు. ఆ పరిస్థితి ఎదురైతే నమ్ముతావు. All the best baby. Your moment is waiting. Bye.
Hi DJ, good morning.
Good morning.
ఎవరతను? పిచ్చోళ్ళ ఉన్నాడు.
నేను అప్పటి నుంచి చూస్తున్నా. నోట్బుక్లో ఏదో గీకుతున్నాడు. పిజ్జా తినే ఫేస్ మాత్రం కనపడట్లేదు. లోపలికి వచ్చి దొంగతనం చేస్తాడేమో.
వెళ్ళోసారి అడగాల్సింది.
గబుక్కున కత్తితో పొడిస్తే?
ఎందుకు పొడుస్తాడు? బాస్ వస్తే మళ్ళీ తిడతాడు. నువ్వు నాతోరా, ఇద్దరం వెళ్ళి అక్కడ నిలబడి ఏం చేస్తున్నాడు అడుగుదాం. ఏ స్వామి, ఇక్కడ నిలబడకూడదు, వెళ్ళు.
ఏ ఎవరైనా నువ్వు షాప్ ముందు నిలబడ్డావు, వెళ్ళు.
అరే ఏయ్, మంచిగా చెప్తే అర్థం కావట్లేదా? ఇక్కడ నిలబడకూడదు, వెళ్ళి ఇక్కడ నుంచి వెళ్ళు.
బాబా, ఇతను చాలాసేపటి నుండి.
సార్, మీరు వస్తున్నారని నాకు తెలియదు. తెలిస్తే నేనే పికప్ చేసుకునేవాడిని. రండి సార్. రేయ్ రండి సార్. వచ్చింది ఎవరో ఏంటో తెలుసుకోకుండానే చేయి చేసుకుంటారా? పొండ్రా Idiots.
Sorry sir.
భగవంతుడు సుఖాలు ఇచ్చినట్టే ఇచ్చి లాగేసుకుంటూ ఉంటాడు. ఏం జీవితమో ఏమిటో, ఎవరి దృష్టి పడిందో ఏమిటో, అన్నీ కష్టాలే, ఆనందం లేకుండా పోయింది. మీరు నన్ను వెతుక్కుంటూ రావటం నా అదృష్టం సార్. నేనే యాక్చువల్గా 2 వారాల నుంచి మీ నెంబర్ కోసం ట్రై చేస్తున్నాను. యోగేంద్ర శర్మ గారు నిన్నే మీ నంబర్ ఇచ్చారు. ఈ బిజీ పనిలో పడి నేనే చేయలేకపోయాను.
డీజే, మీ ఇంట్లో పెళ్లి సంబంధాలు ఏమైనా చూస్తున్నారా?
అంత భాగ్యం కూడానా? ఏ
ఏం లేదు, మీ బాబాయ్ అతన్ని తీసుకెళ్లి లోపల కూర్చోబెట్టుకుని సీక్రెట్గా మాట్లాడుతుంటే అనుమానం వచ్చి అడిగా.
వాడిని చూస్తే పెళ్ళిళ్ళ బ్రోకర్లా ఉన్నాడా? విడాకులు ఇప్పించేవాళ్లా ఉన్నాడు. Thank you.
Thank you sir.
ఒకవేళ అతనికి అందమైన అమ్మాయి ఉందేమో, ఆ అమ్మాయిని నీకోసం ఒకవేళ.
ఆడి మొహం చూసావరా, సమంత లాంటి కూతురుంటుందా ఏంటి?
ఇక్కడ సిగ్నల్స్ సరిగా లేవు, నేను బయటకు వస్తున్నాను. రే డీజే, ఆయనకు తినటానికి ఏం కావాలో అడగండి.
సరే బాబాయ్. హలో స్వామి, ఏం తీసుకుంటారు? కాఫీనా టీనా? హలో స్వామి, ఏం తీసుకుంటారు? కాఫీనా టీనా?
ఇంకా లంచ్ అవ్వలేదు, చేస్తాను.
ఏం తీసుకుంటారు? మీల్సా, ఇడ్లీనా, పరోటానా?
One margherita pizza with double cheese and pepperoni topping.
ఆ గడ్డమోడు ఇంగ్లీష్ మాట్లాడతాడని నేను అనుకోలేదు.
ఏ రామ్, గడ్డ ఉన్నోడు పిజ్జా తినకూడదా ఏంటి?
అది కాదు, అతన్ని చూస్తుంటే సస్పెన్స్ ఫిలింలో విలన్లా ఉన్నాడు. ఎవరతను?
రామ్, కొన్ని విషయాలు తెలుసుకోకపోవడమే మంచిది. తెలుసుకున్నావనుకో నిజంగానే బుర్ర బద్దలవుతుంది.
Okay boss, నువ్వు చెప్పాక వెళ్ళబోతే బాగుంటుందా?
okay,
వెళ్తున్నా.
come on dudes, come on.
Anu, Anu, ఏ అను, బయటికి రావే. ఏ అను, నీకెన్నిసార్లు చెప్పాలి బట్టలు రెడీ చేయి, బట్టలు రెడీ చేయని? ఇదిగో ఇలా చూడు, ఎంత తడిగా ఉన్నాయో. ఏం వేసుకుని నేను డ్యూటీకి వెళ్ళాలి? ఏంటి, ఎందుకు ఏడుస్తున్నావు? ఏ మాట్లాడాను. ఏ అను.